అసలే ఇది ఎండాకాలం, ఎండలు ఎక్కువగానే ఉంటాయి. కాకపోతే ఈ 5 రోజులు కాసే ఎండలు కాస్త డిఫరెంట్. 45 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలోని పలు జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని వాతావరణ శాఖ చెబుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఒక్క తెలంగాణనే కాదు, ఏపీలోనూ ఇదే పరిస్థితి. ఉదయం 9 గంటలకే రోడ్డుపైకి రాలేని పరిస్థితి. ఇంట్లో ఉన్న ఉక్కుపోతతో ఇబ్బంది పడుతున్నారు జనం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
సూర్యుడు సురుక్కుమంటున్నాడు. పొద్దెక్కగానే మాడు పగలగొడుతున్నాడు. మరి కాసేపట్లో మరింత తీవ్రత చూపించనున్నాడు సూర్యనారాయణుడు. అసలే ఇది ఎండాకాలం, ఎండలు ఎక్కువగానే ఉంటాయి. కాకపోతే ఈ 5 రోజులు కాసే ఎండలు కాస్త డిఫరెంట్. 45 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలోని పలు జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని వాతావరణ శాఖ చెబుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఒక్క తెలంగాణనే కాదు, ఏపీలోనూ ఇదే పరిస్థితి. ఉదయం 9 గంటలకే రోడ్డుపైకి రాలేని పరిస్థితి. ఇంట్లో ఉన్న ఉక్కుపోతతో ఇబ్బంది పడుతున్నారు జనం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. లహరి, చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండలు మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలు కూడా బయటికి రావాలంటే భయాందోళనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. నిప్పుల కుంపటిలా మారిందని చెప్పొచ్చు. ఉదయం దాదాపుగా 7 గంటల నుంచే ఆ వేడి ఉక్కపోత అనేది మనకి తగులుతుంది. అలాగే మరో 3 రోజుల పాటు కూడా వడగాల్పుల తీవ్రత అధికంగా ఉంటుంది, గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి అని చెప్పేసి ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరించడం జరిగింది. సో ఉదయం దాదాపుగా 7 గంటల నుంచే వేడి ఉక్కపోత స్టార్ట్ అవుతుంది. మాక్సిమం 11 గంటల నుంచి 4-5 గంటల వరకు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు. లేకపోతే వడగాలుల తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి అనారోగ్య పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇటువైపు వైద్య ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే ఏప్రిల్ చివరిలో ఈ స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు పెరగడం 10 ఏళ్లలో ఇదే తొలిసారి అని కూడా అధికారులు అంచనాలు వేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం కంటే ఈసారి 45 డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎందుకంటే ఈసారి ఎల్నినో ప్రభావంతో కూడా ఆ వాతావరణం ఒక్కసారిగా చేంజెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వేడి ఉక్కపోత, వడగాల్పుల తీవ్రత అధికంగా ఉంటుంది. అలాగే పలు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంటే భిన్నమైన వాతావరణం కూడా మనకి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో సిరిసిల్ల జిల్లాలో వడదెబ్బకు దాదాపుగా కొందరు సిరిసిల్ల జిల్లాలో ఒక వ్యక్తి మృతి చెందడం కూడా జరిగింది. అంటే వడగాల్పుల తీవ్రత ప్రభావంతో కూడా ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. సో కరీంనగర్ మెయిన్ గా కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, యాదాద్రి, వరంగల్, వనపర్తి, జగిత్యాల జిల్లాలకైతే రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 45 డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలు, గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కాబట్టి ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖలు అధికారులు అలాగే వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మనం ఒకవేళ అత్యవసరమై బయటికి వచ్చినా కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, కొబ్బరి బొండలు కావచ్చు, నిమ్మరసాలు కావచ్చు, ప్రికాషన్స్ తీసుకుని బయటికి రావాలి. లేకపోతే ఇంట్లో ఉండడం చాలా ఉత్తమం. చాలా మంది కూడా ఇంట్లో ఉంటే కూడా ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏప్రిల్ చివరి వారంలోనే ఇంత తారస్థాయిలో ఎండలు ఉంటే మే నెలలో ఏ స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పేసి కూడా చాలా మంది ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సో మొత్తం మీద మరో 3 రోజుల పాటు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి కాబట్టి సాధారణ కంటే గరిష్ట ఉష్ణోగ్రతలు ప్రజెంట్ గా నమోదవుతున్నాయి కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు ఒకవైపు హెచ్చరిస్తున్నారు.
Right, thank you Lahari.